నమస్తే, welcome to V S K News T V. S C ఎస్టీలకు షాక్, ఉచిత విద్యుత్ కట్టు అంటూ ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఒక వార్త ఒకటి ఈరోజు పబ్లిష్ అయింది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో కానీ, కేసీఆర్ పీరియడ్లో కానీ రైతులకు లేదా కొన్ని ఎంపిక చేసినటువంటి వర్గాలకు ఉచిత విద్యుత్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఇచ్చినటువంటి ఉచిత విద్యుత్తు ఆ స్కీమ్ ఎత్తివేయడం కాదు, ఆ రెండు వందల యూనిట్ల లోపు వాడిన గతంలో ఫ్రీగా పొందినటువంటి బెనిఫిట్ పొంది బిల్లు కట్టకుండా ఉన్నటువంటి బెనిఫిట్ పొందినటువంటి యూనిట్లకు మొత్తం కలిపి మళ్ళీ ఈరోజు బిల్లు కట్టాలంటూ కూడా ఆ వినియోగదారులకు నోటీస్ ఇచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. అంటే ఉచిత విద్యుత్తు గత పాలనలో పొంది బిల్లు కట్టకున్న వాళ్ళు మళ్ళీ అధికారం మారిన తర్వాత పాత బకాయిలు మొత్తం కూడా కట్టాలంటూ నోటీసులు ఇస్తున్నారు. ఇదే విషయం తెలంగాణలో రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఉచిత విద్యుత్తు అని చెప్పి చివరికి ఆ మళ్ళీ రీబకాయిలు చెల్లించమంటే ఎవరు బాధ్యులు అవుతారు? దానికి సంబంధించినటువంటి new dues new due bill ఎవరు ఇస్తలేరు. దీనివల్ల రాబోయే రోజుల్లో ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త.